ఎక్కడన్నా సరే భారతదేశంలో ఒక బ్యాంకులో డైరెక్టర్ అవ్వాలంటే ఆ బ్యాంకులో అతని పేరు మీద కానీ అతని ఇంట్లో వాళ్ళ పేరు మీద కానీ అప్పు ఉండకూడదు. ఒక దేవాదాయ శాఖలో ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఉండాలంటే దాంట్లో వ్యాపారాలు కానీ అక్కడ కాంట్రాక్టులు కానీ ఉండకూడదు. ఈ చిన్న విషయం, నాకు తెలిసినటువంటి విషయం కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియదు. ఏ గనులైతే దోపిడీ చేసి వేల కోట్లు సంపాదించాడో పెద్దిరెడ్డి, అదే గనుల శాఖకి మంత్రిని చేశాడయ్యా. అంటే దొంగ చేతికి తాళం ఇచ్చాడు, ఎంతన్నా తిను అని. ఇవాళ డబ్బు మదంతో చంద్రబాబు నాయుడు గారు ఆ నియోజకవర్గంలో అడుగు పెడితే చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గంలో అడుగు పెట్టకూడదు. కిరాయి రౌడీలతో దాడి చేపిస్తే చంద్రబాబు గారు దాన్ని ఎదుర్కొన్నారు. ఇవాళ నీ మీద నిన్ను తరిమి కొట్టింది ఎవరు? నువ్వు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటున్నావు. కాదు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు, మీ అరాచకాలు, లక్షల మంది బతికే ధనంతో మీ కుటుంబం బతుకుతుంది. మీ దగ్గర ఉన్నటువంటి డబ్బు కొన్ని లక్షల మంది బతకగలరు జీవితాంతం. మీకెందుకే అంత డబ్బు? అంత డబ్బు మీద ఆశ ఏంటి? నీ డబ్బు మదంతో అబ్బా కొడుకులు ఒకడేమో కుప్పల్లో ఉంటావా, కుప్పల్లో ఉండి ఓటికి 10,000 ఇచ్చి చంద్రబాబు గారిని ఓడిస్తా అని అంటావా? ఇంకొకడు కొడుకేమో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని అక్కడ ఒక 10,000. వీళ్ళకి డబ్బు మదంతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంతసేపు కూడా ఈ రాష్ట్రాన్ని ఒక చిత్తూరు జిల్లాలోనే కాకుండా అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి గనులు వీళ్ళు సొంతంగా ఎవరైనా నిజాయితీగా వ్యాపారం చేసుకున్నా ఆ వ్యాపారంలో సగభాగం రాయించుకున్నారు. పెట్టండి కంప్లైంట్స్, ఎవరెవరి దగ్గర ఏమేమి రాయించుకున్నారో వాళ్ళందరూ ముందుకు రండి, మేమున్నాం, ఎవరు ఆస్తులు వాళ్ళకి ఇప్పిస్తాం. ఇది తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజల తరపునే ఉంటాం మేము. ఈ అబ్బా కొడుకుల్లాగా దోచుకోవడానికి లేరు ఎవరు. వీళ్ళకి డబ్బు మదం ఎక్కి కొట్టుకొని చంద్రబాబు గారిని ఓడిస్తారని ఒకడు, పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తారని ఒకడు.
నిన్న చూశారు, అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వచ్చారు అంటున్నారు. మరి మీ పార్టీ కార్యకర్తలు ఏమయ్యారు? మీ పార్టీ కార్యకర్తలు ఏమయ్యారు? వాళ్ళని అడ్డం పెట్టుకొని మీరు దోచుకున్నారు కాబట్టి మీకు ఒక్కరు కూడా సానుభూతి ప్రదర్శించడానికి రాలా. మీకు ఇప్పటికైనా తెలిసిందా మీ విలువేంటో ప్రజల దగ్గర? అరే సొంత నియోజకవర్గంలో అడుగు పెట్టలేని దుస్థితికి ఈ బాబు కొడుకులు వచ్చారంటే వీళ్ళు ఎన్ని అరాచకాలు చేశారు. అరే రాష్ట్రం మొత్తం కూడా దోచుకొని తిన్నది కాక మళ్ళీ మీరు చంద్రబాబు గారి గురించి మాట్లాడతాడా? రెడ్డప్ప మాజీ ఎంపీ, మేము తెలుసుకుంటే చంద్రబాబు గారు ఉండలేడు. ఏంటి తెలుసుకునేది? ఆయన ఇంటికి కూడా పీకలేకపోయారు కదా ప్రతిపక్షంలో మీరు. ఆయన ఇంటికి పీకలేకపోయారు కదా. అక్రమ కేసులో జైల్లో పెడితే ప్రపంచం మొత్తం ఎలాగా ఆయన గురించి ముందుకు వచ్చారో చూశారు కదా. ఎన్నికలప్పుడు చూశారు కదా. ప్రపంచం మొత్తం ఇక్కడికి వచ్చి ఓట్లు వేయడం చూశారు కదా. అది చంద్రబాబు నాయుడు గారి లెవెల్. చంద్రబాబు నాయుడు గారిని రెడ్డప్పను ఈ అబ్బా కొడుకులు ఏం చేయలేరు. మీరు ఇప్పటికైనా సరే ఎక్కడ మైనింగ్లు దోచుకున్నారో ఆ దోచుకున్న వాళ్ళు కేసులు పెట్టకుండా మీరు వాళ్ళకి తిరిగి ఇచ్చేయండి. అలాగే పుంగనూరులో మీరు దోచుకున్నవి మీరు వాళ్ళకి తిరిగి ఇచ్చేయండి. తంబళ్ళపల్లిలో మీరు అక్రమంగా తీసుకున్నటువంటి ఏ అయితే మైనింగ్స్ ఉన్నాయో, ఏ అయితే మీరు కంకరగా తయారు చేసి వందల కోట్లు సంపాదిస్తున్నారో అవి ప్రజాపరం చేయండి. అవి చేసే వరకు కూడా మీ పుంగనూరు ప్రజలు, తెలుగుదేశం కార్యకర్తలను మీరు అబద్ధం ఆడుతున్నారు. మీ పుంగనూరు ప్రజలు మిమ్మల్ని క్షమించరు, మిమ్మల్ని అడుగు పెట్టనూరు. మీకు ఇది లాస్ట్ టైం ఎన్నికలు, మీ దోపిడీ చాలిక.